హాయ్ అండి, welcome to our channel Vaishu Trendy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు అందజేయండి. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక ఫ్రై ఐటెం చేసి చూపించబోతున్నానండి. Vaishu Trendy ఛానల్లో ఈరోజు నేను దొండకాయ ఫ్రై ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చేసి చూపించబోతున్నానండి. దొండకాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని బాగా వాష్ చేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇందులో నేను ఈ ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి చిన్న ఉల్లిపాయలు వాడుతున్నానండి. చిన్న ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి ముందుగా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని అవి కూడా ఇంకొకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు వేయడం వల్ల సాంబార్లో కానీ, పచ్చళ్ళల్లో కానీ, ఫ్రైస్లో కానీ ఎందులో వేసినా కర్రీస్లో టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని లైట్గా వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. దొండకాయల్ని సన్నగా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చండి, లేదంటే రౌండ్గా సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా దొండకాయ ముక్కల్ని బాగా కలుపుకొని కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడిక ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి.
దొండకాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ప్యాన్పై ప్లేట్ పెట్టుకొని మరికొద్దిసేపు దొండకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత ప్లేట్ తీసేసి మరి కాసేపు కొద్దిగా వేయించుకోవాలి. చూసారా, దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇక ఇందులో పల్లీల పొడి వేసుకోవాలి లాస్ట్లో. ఈ పల్లీల పొడిలో వేయించిన పల్లీలు, ఉప్పు, కారం, వెల్లుల్లి రెబ్బలు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. కొందరు ఈ పల్లీల పొడికి బదులు కారం కూడా వేసుకుంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. కానీ పల్లీల పొడి వేయడం వల్ల టేస్ట్ ఎక్కువగా వస్తుందండి ఫ్రైస్కి ఎందులో అయినా. పల్లీల పొడి వేసిన తర్వాత ఫ్రై అంతటికి పొడి బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఫ్రై వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.